అక్కడ ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే జడ్జిమెంట్ చేయనీకి రావాలి లోపలికి.
ఏంటి జడ్జిమెంటు, అసలు ఏంది ఇంతమంది జనాలు ఉన్నారు అనుకుంటారు కదా. ఆల్మోస్ట్ కొంతమంది తెలిసే ఉంటుంది ఈ సిచ్యువేషన్ ఎట్లాంటి అంటే ఇట్లాంటి సినారియో ఏడా ఉంటుందని. ఎస్, మీరు అనుకున్నది అక్కడ జరిగింది రెండు ఒక్కటే. ముగ్గుల పోటీలో పాల్గొన్న అనుకోవచ్చు మీరు ఇప్పుడే ముగ్గుల పోటీలు పెడతారు అని. ఎస్, అది కూడా మీరు అనుకున్నది. మీకు తెలిసిన విషయమే కదా, దొంగలు వాడు అరణ్యంలో కుక్కలు మురిగినట్టు చేస్తాను నేను. అందులో ఏదో ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇది సంక్రాంతి వీడియో అనమాట 2025ది. ఇప్పుడు ఎందుకు పెడుతున్నా అంటే నా ఫోన్లో స్టోరేజ్ అయిపోతుంది, అందుకే పెడుతున్నా. ఎందుకని అడగకుర్రి, అర్థమవుతుందా? ఓకే, అయితే మనం ముచ్చట్లోకి వద్దాం. అయితే ఏమో నాకు అసలు సిగ్గు సిగ్గు అవుతుంది, అసలు నాకు ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలో కూడా అర్థమవుతలేదు. ఇప్పటిదైనా మా చెల్లెలు మంచిగా ఒక 10 నిమిషాలు వాయిస్ ఓవర్ ఇచ్చిన మంచిగా ఫీల్తోని ఆ పిల్ల అరిచింది. అరిచింది అనేసి అక్కడిక్కడ చేసి ఆ వీడియో వాయిస్ దొబ్బింది. ఇప్పుడు మళ్ళీ నాకు అదే ఫీల్తో చెప్పాలంటే వస్తలేదు. ఏం చేయాలి ఏందో అబ్బా, అయ్యయ్యో ఇప్పుడు ఏం చెప్తున్నా కూడా నాకు అర్థమవుతలేదు. కానీ it's okay fine, లైఫ్లో అన్నీ ఇట్లనే అవుతుంటాయి మనకి, ఇవన్నీ కామనే. సంక్రాంతి వీడియో దీపావళికి పెడుతున్నా అంటే ఇంకా దీపావళి వీడియో ఎప్పుడు పెడతారో మీరే అర్థం చేసుకోరు. అది వద్దులే కానీ ముచ్చట ఎక్కువైంది, సోది ఎక్కువైంది. కానీ ఇంకా అట్లా కూర్చున్నా. అసలు నాకు ఇంత సిగ్గు తెలుసా, అసలు ఇంతమంది ముందర అసలు నన్ను మెచ్చుకోవాలి. ఇంకా ఎట్లా అంటే అల్లా పార్టిసిపేట్ చేయడమే నేను గొప్ప అని ఫీల్ అవుతా. ఎందుకంటే నేను అసలు ఎవరైనా ఉన్నారంటే అంటే నాకు ముగ్గులు వచ్చాయి, ముగ్గులు వస్తాయి, ముగ్గులు రావని కాదు, ముగ్గులు మంచిగా వేస్తా, ముగ్గుల్లో మనం తోపే. కానీ కాకపోతే ఏంటంటే ఇట్లా అందరి ముందల ఊరోళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని మనం ముగ్గులు వేస్తుంటే అందరు చూస్తుంటారు. అసలే మనకు సిగ్గు సిగ్గు, ఇంతమంది ముందర మనం నడవాలి, ఈవెన్ నడవమంటే కూడా నేను సిగ్గుపడతా. అట్లాంటిది ముగ్గు వేయాలి కూర్చొని, అందరు మన ముగ్గును చూస్తారు, జడ్జి చేస్తారు. అదే మన ఇంటి ముందర అనుకో, మనం ఎంతసేపు అయినా వేయచ్చు. మనకు టైం ఇంపార్టెంట్ అనమాట. ముగ్గులు వేస్తా నేను, ఎంత పెద్ద ముగ్గు అయినా వేస్తా, మంచిగా వేస్తా. కానీ కాకపోతే ఏంటంటే ఆ టైం లిమిట్ ఇచ్చిర్రు, ఈ టైం లోపల వేయాలి. అందరూ రప్ప రప్ప వేసేస్తారు అంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఉంది. ఎందుకు ఇంకోటి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఊళ్ళోనే వేస్తున్నారు కాబట్టి అంత ఎక్కువ ఇట్లా సిగ్గుపడాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనోళ్ళే, మన బాబాయ్, మన చుట్టమే, మన అత్తను, మన ఇంటి పక్కల వాళ్ళు అట్లా కాబట్టి వాళ్ళకి కొంచెం ధైర్యం ఉంటుంది అనమాట. నేను అసలు మా అమ్మ వాళ్ళ ఊరురా, ఇది మా ఊరు కూడా కాదు, మా ఊళ్ళో కొంచెం ధైర్యం వచ్చేది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వేస్తున్నా మళ్ళీ నేను. ఇంక ఎట్లుంటుంది, ఇంకా కొంచెం సిగ్గు సిగ్గు అయింది. ఏ సర్లే చూద్దాం ఎట్లా వస్తే అట్లా వేద్దాం అన్నట్టు అనుకున్నా. ఆడికి పోయినాక ఆ డబ్బా సక్కగా లేదు నాకు.
అది అంటే చూడనీకి అట్లా డబ్బా లెక్క ఉంది కానీ గచ్చు గచ్చు అంటే కింది మీదకి ఉందన్నమాట. ఆ లెవెల్ లేదనమాట, ఒక లెవెల్లో. అసలు నాకు ఏం వేయాలో అర్థమవుతలేదు. కూర్చున్నా అని మాత్రం కూర్చున్నా, అసలు నాకు ఏం ముగ్గు వేయాలో అర్థమవుతలేదు. అదేమో డబ్బా షేపు కరెక్ట్ లేదనమాట. అసలు నేను ఇక్కడ అంటే క్రాస్ వేయాలా లేకపోతే స్ట్రేట్ వేయాలా నాకు అసలు ఏం అర్థం కాలేదు. సరే చూద్దాము, ఇంక అందరిది ఒక కొంచెం భయమైంది నాకు అసలు. ఎగ్జామ్ టెన్షన్, ఎగ్జామ్స్లలో ఎట్లా టెన్షన్ పడతారో అట్లా టెన్షన్ పడ్డా. ఇక తర్వాత ఇంకా ఏ ఎట్లా వస్తే అట్లా వస్తుంది, ఏమో వేద్దాం, ఎట్లా రంగులు ఉన్నాయో ఏదో ఒకటి వేద్దాం అన్నట్టు టెన్షన్ అవుతుంది అప్పుడు కూడా. ఈ అమ్మ అంటే ఇదొకటి అదేందో తెలియదు కానీ ఇప్పుడు ఎవరైనా ముందల మనం ఏదైనా ఒక పని చేయాలంటే అది ఖచ్చితంగా వరస్ట్ అవుతుంది అనమాట. ఎవ్వరు లేనప్పుడు మంచి పర్ఫెక్ట్ వస్తుంది, ఇంకెవరైనా ఉన్నారనుకో ఇంకా ఆగమాగం గందరగోళం అవుతుంది అనమాట. అదే అయ్యింది మళ్ళీ నా దాంట్లో కూడా. మీరు టెన్షన్ పడకుర్రి, ఏం ఫస్ట్ ప్రైజ్ రాలేదు నాకు. <laughs> అయితే అందరూ అంటే అందరు చూస్తురు చూస్తలేరు, నేను చూడలేదు వాళ్ళని. ఈ వీడియో చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది ఎవరు పనులలో వాళ్ళు ఉన్నారు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు కూడా మస్తు క్యూట్ వేస్తున్నారు. అంటే వాళ్ళు ప్రాక్టీస్ ఉందిలే వాళ్ళకి, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారంట. నేను ఫస్ట్ టైం, అది కూడా నేను ఎక్కడన్నా వేసి వచ్చి అట్లా వేసినా అంటే అది కూడా కాదు, నేను ఫస్ట్ టైం కాబట్టి హెల్పర్ అంటే ఎవరు హెల్ప్ కూడా లేదు కాబట్టి ఇక నేను ఒక్కదాన్ని నాకు వచ్చినట్టు ఇక తెలుసు కదా బాతులు ముగ్గేసిన, అటు ఇట్లా వేసి ఏదో ఒకటి చేసిన, మంచిగానే ఉండే. నాకు మంచిగా క్యూట్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే కలర్స్ అన్నీ అయిపోయినాయి. నేను లాస్ట్ మూమెంట్లో పోయినా, వాళ్ళు ముందు ముందే పోయి 2-3 రోజుల ముందులో పోయి తీసుకొచ్చుకున్నారు. మేమేంటంటే ఆ సాయంత్రం పోదాంలే షాపింగ్కి, అప్పుడు తెచ్చుకుందాంలే అనుకున్నాం. ఇంకా ఆడ కలర్స్ కూడా లేవు. ఇంకా ఉన్న కలర్స్తో కొన్ని కొన్ని కలర్స్తో మంచిగా నాది నేను క్యూట్ చేసుకున్నా, నాది నాకు నచ్చింది అంటారు కదా కాకిపిల్ల కాకి ముద్దు అన్నట్టు నా ముగ్గు నాకు మంచిగా అనిపించింది. అట్లనో ఇట్లో తీరమ్మ తిప్పలు పడి ఫైనల్లీ వేసిన. అందరికన్నా ముందే అయిపోయింది నాది. అంటే నా చిన్న ముగ్గు అనుకో అయిపోయింది. ఇంకా అందరేమో కష్టపడుతున్నారు, కలర్స్ వేస్తున్నారు. అప్పటికి కొంతమంది ముగ్గులు కూడా కాలేదు. అసలు అంటే వాళ్ళు బాగా ఎఫర్ట్స్ ఇస్తున్నారు అనమాట, మంచిగా ఇట్లా వేయాలి అది ఇది అన్నట్టు. నేనేదో కొంచెం చూద్దాం ఎట్లా ఉంటుంది ఏం కథ అన్నట్టు ఇట్లా చూసిన. ఇంక వేసినాక ఇక నాకు అసలు అందరికన్నా ముందే అయిపోయింది నాది. ముందు అయిపోయినాక నాకు అసలు ఏం అర్థమవుతలేదు. అందరు నాది ఇప్పుడు నాకు టైం ఉంది, నేను అందరిది కూర్చున్నా, నాకు ఇంకెక్కువ భయం అవుతుంది. ఈ అమ్మాయి వీళ్ళేంది నన్ను ఇంతమంది చూస్తున్నారు అప్పటి నుంచి అది ఇది అన్నట్టు. ఇంకా చూసినా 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 సడన్గా ఇంక వచ్చేసిన నేను ఆడ నుంచి, ఆ ముగ్గులో లేకుండా వచ్చేసిన. నాది అయిపోయింది. చూసినా చూసినా కొద్దిసేపు కూర్చున్నా. ఇంకా నాకు ఎందుకో యాస్ట్ వచ్చింది ఆడ ఉండి, అబ్బా ఇంకా మళ్ళీ ఈడేం కూర్చోవాలి, అందరు నాది కూర్చో, ఈ కళాఖండం వేసింది నేనే అని ఫేమస్ అయిపోతా అనేసి భయపడి వచ్చేసిన. ఇంక వచ్చిన తర్వాత కొద్దిసేపు అయినాక 2 అవర్స్ ఏమో అయింది. 2 అవర్స్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అసలు అంటే లోపలికి పోమని చెప్పారు అనమాట. వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు ఇట్లా అన్నీ చూసి ఇట్లా ఇస్తారు కదా, అట్లా ఇచ్చిర్రు అనమాట.
అఫ్కోర్స్ నాకు తెలుసు, నా మీద నాకు చాలా నమ్మకం ఉంది, నాకేం రాదని నాకు తెలుసు. ఎందుకంటే నా ముందర ఒక అమ్మాయి ఉంది చూడు, అసలు ఎంత క్యూట్ వేసింది అసలు. ఆ అమ్మాయి కన్నా ఇచ్చేది ఉండే, అంటే ఆ అమ్మాయి కూడా ఇస్తుంటే బాగుండే అనిపించింది. అమ్మాయి ముగ్గేసింది, అసలు ఎంత క్యూట్ వేసిందో అసలు నాకు మస్తు నచ్చింది. అంటే నేను అంత పెద్ద టాలెంటెడ్ కాదు, కాకపోతే టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కదా. అసలు ఎంత క్యూట్ ఉంది అసలు ఆమె జడ వేసుడు కానీ అసలు బాగా వేసింది. నాకంటే చిన్నదైనా కానీ మస్తు క్యూట్ వేసింది. మెచ్చుకోవాలనిపించి చెప్పుదాం అనుకున్నా కానీ నాకు సిగ్గయింది. మళ్ళీ తర్వాత కొంచెం ధైర్యం తెచ్చుకునేసరికి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. ఆమె పేరు తెలియదు, ఏడుంటుందో తెలియదు, ఇంకేమని చెప్పాలి. సర్లే ఇంకా it's okay fine, లైఫ్లో అన్నీ అవుతుంటాయి. ఎట్లా వాయిస్ ఓవర్ ఇస్తుంది కదా అప్పుడు చెప్దాం అనుకున్నా. ఒకవేళ అమ్మాయి వీడియో వస్తే బాగుంది నీ ముగ్గు. <laughs> అసలు నేను ఏం చెప్తున్నా కూడా నాకు తెలియదు. అప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా. అసలు నాకు ఎట్లా అంటే ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వమంటే ఇయ్యనికే రాదు. అంటే ఏం చెప్పాలి ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే, ఇట్లా చెప్తూనే ఉన్నాను, నేను మాట్లాడుతున్నాను ఎంతసేపు అయినా మాట్లాడుతాను, నాది ప్రాబ్లం కాదు. కానీ నేను పెట్టేదానికి నా ఎమోషన్స్కి ఇప్పటికీ మ్యాచ్ అవుతలేదు అనమాట. నేను అప్పుడు ఎట్లా టెన్షన్ పడ్డా, అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ టెన్షన్ పడ్డా. అదంతా నేను చెప్పలేకపోతున్నాను ఇప్పుడు, ఎందుకంటే సగం మర్చిపోయినా నేను. <laughs> మరి సంక్రాంతి వీడియో దీపావళికి చెప్తే ఏముంటుంది, ఇంకా నాకు గుర్తున్నది చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నా అంటే 30 మినిట్స్ తీసింది మా చెల్లెలు వీడియో. 30 మినిట్స్, 2 అవర్స్ కాంపిటీషన్ అయితే 30 మినిట్స్ వీడియో తీసింది. ఆ 30 మినిట్స్ కోసమే 2 GB Gaya. దీన్ని నేను దక్కించుకోవాలనుకుంటే ఈ వీడియోని స్టోర్ చేసుకోవాలి, స్టోర్ చేసుకోవాలంటే యూట్యూబ్లో పెట్టాలి. సో అట్లా అనేసి ఇంక ఈరోజు ఫైనల్లీ రేపు దీపావళి, ఈరోజు కూర్చున్నా. ఎట్లయినా సరే ఈ వీడియో ఖతం చేయాలి, ఖతం చేసి కూర్చోవాలని అట్లా. సో అట్లా తిప్పలు పడి తీరమ్మ తిప్పలు పడ్డా ఫ్రెండ్స్. కానీ ఏమో నాకు వచ్చినట్టు చేసిన. కొద్దిసేపు అయినాక నాకు కాళ్ళు గుంజుతున్నాయి. కూర్చున్నా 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 ఆ తిమ్మిరెక్కినాయి కాళ్ళు. అర్రే నేను ఎంత ముసలిదాన్నో నాకు అప్పుడు అర్థమైంది. ఇంక ఇంటికాడ అయితే మంచిగా చిన్నది అది ఉంటుంది కదా, పీట ఉంటుంది, ఆ పీట పెట్టి కూర్చొని వేసేదాన్ని మంచిగా. మా అమ్మనైతే ఇట్లా సంక్రాంతి ఇట్లా మనం ముగ్గులు వచ్చినాయి అనుకో, నాకేం పని చెప్పదు. పొద్దుగాల లేచినప్పుడే పోయి ముగ్గేయాలి, కలర్ వేయాలి. అప్పటిలోపు మా అమ్మ వంట చేస్తుంది, అంతా చేస్తుంది. సో నాకు అంత ఎక్కువ అనిపించదు అనమాట. అంటే ఇట్లా టైం లోపలనే వేయాలంటే నేనైతే వేయలేను. <laughs> అంటే మేబీ ట్రై చేస్తే మేబీ వేస్తానేమో, కానీ మనకు అంత వద్దు. మంచిగా పర్ఫెక్ట్గా అంటే నాకు నచ్చినట్టు నాకు నచ్చినంత టైంలో మంచిగా పర్ఫెక్ట్గా కుదిరేటట్టు చూసుకుంటా. ఇంత టైంలో వెయ్యి అంత టైంలో వెయ్యి అంటే ఇంకెక్కువ టెన్షన్ వస్తుంది నాకు. సో నన్ను ఓవర్ అట్లా టెన్షన్ పెట్టొద్దు. అంటే ఇట్లాంటి కాంపిటీషన్స్లలో మనం పాల్గొనొద్దు అనమాట. <laughs> నాకైతే అది అర్థమైంది. ఈ దీనివల్ల ఏమర్థమైందంటే బాగుంది, ఈ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. అందరు ఇట్లా చూస్తుంటారు అట్లా మనం అంటే వాళ్ళతో పోల్చుకుంటే నేను కొంచెం బెటరే. అంటే మరీ నిలబడి అట్లా చూసుకున్న వాళ్ళకన్నా ఎప్పుడైనా నేను కూడా నిలబడేదాన్ని. ఇప్పుడు కొంచెం ధైర్యం చేసి సరే మా అమ్మమ్మ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, మా డాడీ అందరు సపోర్ట్ చేసిర్రు, సరే ఒకసారి వేసి చూద్దాం చూద్దాం ఎట్లుంటుందో అనుకున్నా. ఇక మా డాడీ ఇంటికి వచ్చినాక తిడతాడు అనుకున్నా, తిట్టిండు నిజంగానే. ఏ ముగ్గు గీ ముగ్గు నేను కూడా వేస్తా అన్నాడు మా డాడీ.
కానీ నాకు పెద్ద పెద్ద ముగ్గులు వచ్చు. నేను అంటే ఆల్రెడీ ఒకటి ప్రాక్టీస్ చేసిన అనమాట. అంటే ఇట్లా నార్మల్గా చూసిన, ఇట్లా ఆన్లైన్లో చూసిన, అది వేద్దాం అనుకున్నా. కానీ ఆ చుక్కలు పెట్టే వరకల్లా అయిపోతుంది. నేను మెల్లగా పెడతా, నేను చుక్కలు పెట్టే వరకు వాళ్ళు ముగ్గులు వేసి ప్రైజులు కూడా తీసుకొని పోతారు నేను ముగ్గేసేలోపు. అట్లా అనేసి అది క్యాన్సిల్ చేసి, ఇంకా మనకు ఏం దొరకకపోతే ఏదో ఒకటి దిక్కు అంటారు కదా, దేవుడి దిక్కు అంటారు కదా, అట్లా నాకు బాతులు దిక్కు అయినాయి అనమాట. ఇంకా అదే ముగ్గేసిన 15 చుక్కలు ఒక్క వరుస 8 8 వచ్చే వరకు. ఇట్లే అసలు అప్పట్లోనైతే ఎంత బాగా గుర్తుండే అసలు ముగ్గులు అంటే ఇట్లా వేయాలి అట్లా వేయాలి అంటే నార్మల్గా ఇట్లా ఉంటాయి కదా, సందు సందు చుక్క 15 చుక్కలు ఒక్క వరుస 8 8 వచ్చే వరకు ఇట్లా మస్తు అంటే బుక్లో రాసి పెట్టుకునేదాన్ని. ముగ్గుల గురించి మాకెందుకు అట్లా అనుకోకూరి, ఎందుకంటే ఇట్లా నా లెక్క కూడా ఎవరో ఒకరు ఫీల్ అవుతారు కదా, వాళ్ళకి ఒక్కరికైనా కనెక్ట్ అవుతుందని నేను వీడియో చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే నాకు ఒక ఏమంటారు లైఫ్ మెమొరీ లెక్క అనమాట. సో అందుకే ఇంకా యూట్యూబ్లో పెట్టుకున్నాను అనుకో, ఎప్పుడు లైఫ్లో గుర్తుంటుంది. ఒక 10 ఏళ్ళ తర్వాత కూడా నేను ఇది చూసి ఓ నేను ఒకసారి ఇట్లాంటి సాహసం కూడా చేసిన అని చెప్పుకోవచ్చు, తరతరాలకి చెప్పుకోవచ్చు. అంటే ఈ ముగ్గు గురించి కాకపోయినా మనం కూడా ఇట్లా ధైర్యంగా ఉండొచ్చు, ఇట్లా మా అమ్మమ్మ కూడా ఇట్లా ముగ్గులలో పాల్గొన్నదంటే బాగుంటుంది కదా. అంటే అప్పటిదాకా ఉంటే చూద్దాం, లేకపోతే ఈ యూట్యూబ్లో అయితే ఎప్పటికి ఉంటుంది కదా. సో అట్లా అనేసి పెడుతున్నా. అసలు నేను ఏం మాట్లాడినో, ఏం మాట్లాడుతున్నానో, ఎందుకు మాట్లాడుతున్నానో నాకు తెలియదు, కానీ ఈడనైతే ముగ్గులు బాగున్నాయి అంతే ఫ్రెండ్స్.
2000 రూపాయలు మనకి ఇచ్చేటటువంటి వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఆగదోట నరసింహ రవీంద్రరావు గారు, రెండో ప్రైజ్ వచ్చేసి కృష్ణమాచారి గారు, మూడో ప్రైజ్ వచ్చేసి దండు నరేష్. ఈ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 9వ నెంబరు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 9వ నెంబరు, రెండవది వచ్చేసి 4వ నెంబరు, మూడో ప్రైజ్ వచ్చేసి 22 22 అమ్మాయికి బాబు. అదేవిధంగా కంగ్రాచులేషన్ అమ్మ. ఒకసారి లైన్. మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా మనము ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేసుకోవాలి. ఇట్లా పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మహిళా పుత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ
ఇది నేను వేసినది మా ఇంటి దగ్గర. నెక్స్ట్ డే భోగి ఉండే, భోగికి మేము వేసినాం. భోగి కాదు సంక్రాంతి అనుకుంటా, ఆహా సంక్రాంతి కాదు భోగి, ఏదో ఒకటి గుర్తులేదు. <laughs> నేను వేసిన, నమ్మరు కదా మీరు, అందుకే విత్ ప్రూఫ్స్తో సబ్మిట్ చేసిన ఫ్రెండ్స్. చూడుర్రి బాగుందా?